Yes, breaking news చూస్తున్నాం. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. పలువురు గాయాలు కూడా అయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట. ఏకాదశి కావడంతో భారీగా భక్తులు తరలొచ్చారు. ఈ నేపథ్యంలో తొక్కిసలాట చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. కార్తీక మాసం అలాగే ఏకాదశి కూడా రావడంతో చాలా మంది భక్తులు గుళ్ళకు వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. తొక్కిసలాటకి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. ఈ ఘటనలో అయితే తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. పలువురికి గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. పలువురికి గాయాలన్నట్టు తెలుస్తోంది. విజువల్స్ కూడా మనం ఎన్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఒక భక్తురాలు స్పృహ కోల్పోయింది. ఆమెకి ఆ, కింద పడుకోబెట్టి ఆమెకి గాలి విసురుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అయితే మృతుల సంఖ్య కూడా పెరిగే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తోంది. కార్తీక మాసం శనివారం ఏకాదశి కావడంతో పెద్ద ఎత్తున భక్తులు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. అయితే ఏం జరిగింది, ప్రమాదాలకు గల కారణాలు ఏంటి అనేది ఇంకా తెలియరాలేదు. అయితే ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఏకాదశి కావడంతో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భారీగా తరలొచ్చారు భక్తులు. అయితే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని ఆలయాధికారులు అంచనా వేయకపోవడం, సరిగ్గా బారికేడ్స్ ఏర్పాటు చేయకపోవడంతోనే ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు.